Hello friends, Gundeninda Gudigantalu serial March ఇరవై ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఈ మౌనిక తాళి ఫంక్షన్ని ఈ వీక్ మొత్తం ఎక్స్టెండ్ చేస్తున్నారనమాట మన డైరెక్టర్ గారు. ఈరోజు అయితే మన కాంతం అత్తయ్య దొంగతనం చేస్తుందనమాట. మా మంగళసూత్రాలు తాళిబొట్టు చేయని దొంగతనం చేస్తుంది. శృతి కనిపెట్టి బయటికి తీసుకొస్తుంది అనమాట. ఆ నిందనైతే మీనా మీద వేస్తారు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోదాం అనమాట. నీలకంఠం కుటుంబానికి మీనా భోజనం వడ్డిస్తూ ఉంటుందన్నమాట. నీలకంఠం వచ్చిన సంజు వాళ్ళందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. అయితే నెయ్యి లేదా ఉప్పు లేదా పప్పు లేదా అని చెప్పి సాంబార్ వడ్డించమని చెప్తుంది అనమాట కాంతం అత్తయ్య. సాంబార్ వడ్డిస్తుంటే చాలు చాలు అని చెప్పి కావాలని తనపై సాంబార్ పడేలా చేస్తుంది అనమాట. ఇంకా అందరూ షాక్ అవుతారు. అప్పుడు మీనా మీద ఫైర్ అవుతుంది అనమాట. ఏ నువ్వు అసలు మనిషివేనా, కళ్ళు నెత్తిన పెట్టుకున్నావా ఏంటి, వడ్డించే పద్ధతి ఇదేనా అని కాంతం అడుగుతుంది. అప్పుడు సంజు అంటాడు, అత్త వీళ్ళకి డైనింగ్ టేబుల్ మేనర్స్ అందరికీ తెలియదులే అత్త అని సంజు అంటాడు అనమాట. ఏం తెలియదురా, ఏం మొగుడికి ఎంత పొగరుందో తినికి కూడా అంతే పొగరుంది, కావాలనే మేము నా మీద సాంబార్ పోస్తుందని కాంతం అంటుందన్నమాట. ఆ కోపానికి బాలుని సత్యం కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట. అది సంజు చూస్తాడు. చూసి మనసులో అనుకుంటాడు అనమాట, రారా నీకోసమే వెయిట్ చేస్తాను, నువ్వు గొడవ పడాలి, నేను నిన్ను తన్నాలి, నువ్వు నన్ను తన్నాలి, ఆ తర్వాత నీ మొహం నీ చెల్లి జీవితంలో చూడకుండా చేస్తా అని చెప్పి సంజు అనుకుంటాడు. నేను కావాలని ఎందుకు పోస్తానని మీనా అంటుందన్నమాట. ఇంకా దాంతో మీనా ఏ మీనా వడ్డించడం కూడా చేత కదని ప్రభావతి అరుస్తుందనమాట. ఇంతలో బాలు, నువ్వు ఆగమ్మా, ఆమె నే నాకేమవుతారని బాలు అడిగితే నీకు పెద్దమ్మ అవుతారా అని ప్రభావతి అంటే, ఏ నువ్వేమన్నా పదహారేళ్ల బాలకుమారి అనుకుంటున్నావా, నీకన్నా నేను చిన్నదాన్ని అని కాంతం ఉంటుంది అనమాట. సరే పిన్ని గారు అని అంటాను. ఎందుకు పిన్ని గారు బాధపడతారు, అన్ని కోట్ల ఆస్తి ఉన్న మీకు ఆఫ్టర్ ఆల్ ఒక చీర ఒక లెక్క, నా భార్య కావాలని పోయలేదు, కావాలనే పోస్తుంది అయితే చీర మీద ఎందుకు పోస్తుంది, మీ మొహం మీద పోస్తుంది కదా అని బాలు అంటాడనమాట. ఇంకా అందరూ షాక్ అవుతారనమాట. ఇంకో పార్లర్ అమ్మ నువ్వు వడ్డించు, మీరు వెళ్ళి వాష్ చేసుకోండి అని బాలు అంటాడు అనమాట. అప్పుడు ఏ మీ బా మీ బా మీ రూమ్లో బాత్రూమ్ ఏడిచిందా అంటే ఉందిలేండి వెళ్ళండి అంటాడనమాట. మీనా ఆవిడని తీసుకెళ్ళంటే శృతి అంటుంది, లేదు నేను తీసుకెళ్తానని చెప్పి శృతి తీసుకెళ్తుంది అనమాట. ఈ ఇంట్లో అందరికీ నిలువెల్లా ఉంది అని కాంతం అంటే మీలో ఉంది మాలో ఉంది అంటే ఏంటి అదంటే అదే మీరు ఏదైతే ఉందన్నారో అదే ఉందని చెప్పి శృతి అంటుందన్నమాట. సరే నువ్వు ఇక్కడే ఉండమ్మా అని చెప్పి కాంతం లోపలికి వెళ్తుంది. ఇదేమన్నా పబ్లిక్ టాయిలెట్ ఇక్కడే ఉంటాను కానీ శృతి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా సాంబార్ కడుక్కున్న బాత్రూంలోకి వెళ్ళి సాంబార్ కడుక్కున్న కాంతం ఇంట్లో తాలిబొట్టు మౌనిక ఫస్టే చెప్పింది కదా మీనా మా రూమ్లో ఉందని చెప్పి తాలిబొట్టు కోసం వెతుకుతుంది అనమాట. వెతికి బీరువాలోంచి తీసి తన వడ్డాణం దగ్గర దాచిపెట్టుకుంటుంది అనమాట. ఇంకోవైపు చా నేను అనుకున్నది ఏది జరగట్లేదు, సంజు అని నీలకంఠ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నేను అనుకున్నది ఏది జరగట్లేదు, మంచితనం ముసుగు నాకు అసలు నచ్చట్లేదు, వెళ్ళేలోపు ఏదో ఒకటి చేసి వెళ్ళకపోతే నువ్వు చెప్పావు ఇలా ఉన్నాను, లేదంటే ఇంట్లో అడుగు పెట్టి కూడా ఏం చేయలేమని చెప్పి బాధపడుతూ ఉంటాడు సంజు. ఆ బాలుగడు ఏంట్రా మన్ను తిన్న పాములాగా మారిపోయాడు, అసలు ఆ పెద్దోడైతే అసలు పిరికి సన్నాసిలా ఉన్నాడు, డబ్బు మొహం చూడనోళ్ళ ఉన్నాడని నీలకంఠం అంటారనమాట. అప్పుడే కాంతం వచ్చి ఏంటి ఏంటి బాధపడక నేను ఏదో ఒకటి చేశానులే అంటుందన్నమాట. ఏం చేసావు అత్త అంటే నువ్వు మంత్ అయితేనే కదా నాకు కిక్కు వచ్చేది, అలాగే నేను చేసింది చెప్పినా కూడా ఉండదు, ఏం చేస్తానో చూడు, అసలు నీ పెళ్ళాం జీవితంలో ఇంటికి రాదు, మన ఇంటికి వాళ్ళు లేరు రాలేరురా అని సస్పెన్స్లో ఉంచుతుందన్నమాట కాంతం.
ఇంకోవైపు మీనాను పక్కకు తీసుకెళ్ళి నేను ఇవాళ లేకపోతే ఏమైపోయేది, ఆమె అసలు ఆడదేనా అని బాలు అంటాడనమాట. అసలు అది ఇది మీరేనా అండి, ఏమండి ఇది మీరేనా, ఎక్కడ ఆవిడ మొహం మీదే సాంబార్ పోతారు అనుకున్నాను, నాకే కనుక ఒకటి రాయి దొరికితే ఆ రాయితో కొట్టాలనిపించింది, ఎక్కడ గొడవపడి మౌనికను వదిలేసి ఇక్కడే వదిలేసి వెళ్ళి బాగా గొడవ పెట్టుకుని మౌనికను ఇక్కడే వదిలేసి వెళ్ళేలా చేయాలని చూస్తున్నారు, వాడికంటే ఆమె ఎక్కువగా చేస్తుందని మీనా అంటుందన్నమాట. అందుకేగా నీకు ఇటుకరాయి దొరకలేదు కాబట్టి బతికిపోయిందా అని బాలు జోకేస్తాడనమాట. అందుకేగా ఆమెని వాడు కావాలని నన్ను తీసుకొచ్చాడు, మిగతా వాళ్ళు ఏమనరు కదా, నేను వెళ్ళిపోతే మరోలా అంటారు, మా నాన్నకు నోట్లో నాలుక లేదు, మా అమ్మ నిన్ను తప్ప ఎవరిని ఏముందని బాలు అంటాడనమాట. ఇంకప్పుడే ఏమీనా రా పై కిందకు రా అని పిలుస్తుంది అనమాట. ఓ మీ అత్తగారు పిలుస్తున్నారని బాలు చెప్తాడనమాట. ఇంకా ఫంక్షన్ పూర్తయ్యేదాకా ఓ పని చేస్తాను, నాకు కోపం వస్తే నువ్వు దగ్గు, అలాగే నీ కోపం వస్తే నేను హచ్చని తుమ్ముతాను, నీకు అది సిగ్నల్, నాకు దగ్గు సిగ్నల్ అని బాలు అంటాడనమాట. ఇంకోవైపు శృతి ఫోన్ చేస్తూ ఉంటుంది. కారు దగ్గరికి వచ్చిన కాంతం కారులో ఆ దొంగతనం చేసిన తాళిబొట్టు కారులో దాచిపెట్టాలని చెప్పి డోర్ తీస్తుంది అనమాట. అప్పుడే శృతి ఫోన్ మాట్లాడిన తర్వాత శృతి మౌనిక తాళి మార్చే ఫంక్షన్ వీడియో తీసి పెట్టుకుందాం అని చెప్పి వీడియోలు తీస్తుంది అనమాట. ఇంతలో ఫంక్షన్ ఎలా చేస్తారో చూస్తానని చెప్పి తాళ్ళు చూస్తూ కారులో పెడుతుంది కాంతం. ఇంకా తాళి తీసుకురమ్మని మీనాకు చెప్తున్నారు ప్రభావతి. ఆ తర్వాత మీనా వెళ్ళి తన గదిలో వెతికిన తర్వాత శృతి ఏమో హెడ్సెట్ పెట్టుకుని ఫోన్లో మాట్లాడడానికి వెళ్తుంది అనమాట రూమ్లో. తనకు తెలియదు తాళి కోసం మీనా ఎంత వెతికినా దొరకదు. కిందకు వచ్చిన మీనా అత్తయ్య పుస్తల తాడు కనిపించట్లేదని చెప్తుందనమాట. దాంతో నీలకంఠం కాంతం చూస్తాడు, తన పని అని చెప్పి సిగ్నల్ ఇస్తుంది అనమాట. ఇంకా అందరూ సంతోషంగా ఉంటారు, సంజు నీలకంఠం కాంతం అత్తయ్య. ఎక్కడ పెట్టావే అంటే బీరువాలో పెట్టాను అత్తయ్య, అక్కడ లేదు, ఎక్కడో ఒకసారి చూడండి గదంతా వెతికాను అత్తయ్య అని మీనా అంటుందన్నమాట. ఇంకా మనోజ్ బాలు వైపు చూస్తాడు. చూస్తే మనోజ్ గుర్రుగా చూస్తాడు, వీడు తీస్తే ఇంత గుర్రుగా ఎందుకు చూస్తాడని బాలు అనుకుంటాడు అనమాట. ఏదైనా పోవాలంటే ముందు ఉండాలి కదా, కాంతం కలిగించుకొని వీళ్ళకి సందు దొరికింది కదా అని మాట్లాడుతూ ఉంటారు. ముందు ఉండాలి కదా, అసలు కొన్నారో లేదో పోయిందని చెప్తే ఏమనలేం కదా, అసలు ఆ తాళి ఎక్కడుందో తెలిసింది నీ పెళ్ళానికి ఒక్కదానికే కదా, ఇంట్లో అంతా మీ వాళ్ళే, మేము ఇక్కడే ఉన్నామని కాంతం అంటుందన్నమాట. అప్పుడు ప్రభావతి డౌట్ పడితే రవి అడ్డం చెప్తాడనమాట. ఈ అబ్బాయి తేవడం తెచ్చాడేమో కానీ తీసేవాళ్ళు తీస్తే అతనేం చేస్తాడని మీనాను దొంగలా అంటుంది అనమాట కాంతం. ఏ సువర్ణ చూసావా వీళ్ళంతా ఎలాంటి వాళ్ళు, నువ్వు కానీ లోపలికి తీసుకొస్తే మొత్తం ఊదేస్తారు జాగ్రత్త అంటుంది. అప్పుడు సత్యం గారు అంటే ఏమండి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, రోహిణి అంటుంది అనమాట. ఏమండి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి, నా తోటికోడలు అలాంటిది కాదు, అది పోతే ఇప్పటికిప్పుడు తీసుకొచ్చే స్తోమత మాకు అందరికీ ఉంది, ఎవరేంటో తెలుసుకోకుండా మాట్లాడకండి అని చెప్పి మీనాకు సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈరోజైతే మీనా సపోర్ట్ చేస్తారు, చాలా బాగుంటుంది. ప్రభావతి కూడా సపోర్ట్ చేస్తారనమాట. బంగారం లేదని చెప్తే మూసుకొని పోతామా, వీడే ఆ డబ్బులతో తాగేశాడేమో, మెడలో పసుపు తాడు ఉంది కదా, ఆ బంగారం కోసం ఈ అమ్మాయి ఆశపడిందేమో అని చెప్పి మాటలతో వాళ్ళని బాగా ఇబ్బంది పెడతారనమాట కాంతం. ఇంకా చూడమ్మా మా కోడలు అలాంటిది కాదు అని చెప్పితే విందనమాట. ఇప్పుడు ఏమంటారు, ఉండమంటారా మా కోడలు తీసుకుని వెళ్ళమంటారా నీలకంఠం అంటారు. పర్లేదు నాన్న మనం వెళ్దాం, ఆ మాత్రం గోల్డ్ మనం కొనలేమా ఏంటి అని సంజు అంటాడనమాట. అప్పుడు సువర్ణ అంటుంది వీళ్ళు ఏంటో తెలియడం లేదు, వీళ్ళని నమ్మి గదిలోకి రానిచ్చావు శాంతం నాకేస్తారు సువర్ణకు చెప్తుందనమాట. అని కాంతం బాలు ఫ్యామిలీ మొత్తాన్ని అంటుందన్నమాట. ఇంకా బాలు కోపం చాపండి అని గట్టిగా అరుస్తాడనమాట.
సత్యం మీనా ఆపుతారు. ఆగు మీనా, మన గదిలో చివరిగా ఎవరు వెళ్ళారు అని బాలు అడిగితే ఈ కాంతం పిన్ని గారు ఇందాక సాంబార్ క్లీన్ చేసుకోవాలని చెప్పి వెళ్ళారు అని చెప్పి మీనా అంటుంది అనమాట. కాంతం అత్తే వెళ్ళిందని చెప్పి. అయితే ఏంటి నేనే తీసానంటారా ఏంటి అని కాంతం అంటుందన్నమాట. ఏంటి నాకేమన్నా తక్కువ, నాకు కేజీ బంగారం, మా అక్కకు అలాంటి అవసరం లేదు, తనకు కేజీ బంగారం ఉంది, ఇలా ఇంటికి పిలిచి మా అక్కనే అవమానిస్తారా, మీకు అంత గతి లేదని చెప్తే మేమే ఇంత బంగారం తీసుకొచ్చి మొహాన్ని కొట్టేవాళ్ళం కదా అని నీలకంఠం అంటారనమాట. అప్పుడు మీకు దండం పెడతాను, నాకు ఏ బంగారం మౌనిక, నాకు ఏ బంగారం వద్దు, ఈ పసుపు తాడుతో జీవితాంతం ఉండమన్నా ఉంటాను, దయచేసి గొడవలు పడవద్దు అత్తయ్య వెళ్ళిపోదాం పదా అని మౌనిక అంటుందన్నమాట. సరేలే ఇప్పుడు ఏమైంది పోయిందంటున్నారు కదా, నిజమేంటో దేవుడికి తెలుసు, వెళ్ళిపోదాం పదండి అని సువర్ణ అంటుందన్నమాట. ఇంతలో శృతి కిందకు వచ్చి వస్తుందన్నమాట. వస్తే దాంతో అప్పుడే శృతికి రవి చెప్తాడనమాట. అయితే మా మీనాని అంటారు ఏంటని, అయితే ఏంటి రవి ఏంటంటే ఆ మంగళసూత్రం పోయిందంటే వాళ్ళంతా మీనా అవుతుంది అంటున్నారంటే ఏంటి ఇప్పుడు మమ్మల్ని దొంగలు చేస్తున్నారా, మీరెంత మీ బంగారం ఎంత అని నీలకంఠం అంటాడు అనమాట. ఇక అందరూ ఒకళ్ళొకళ్ళు వాదించుకుంటూ ఉంటారు, బాలు కొట్టడానికి వెళ్తే ఆపుతూ ఉంటారు. అంటే ఈవిడ ఆ చైన్ కొట్టేసి కారులో దాచిపెట్టిందేమో అని చెప్పి శృతి చూసింది కదా ఇందాక, డౌట్ పడుతుంది అనమాట. వాళ్ళకి తెలియకుండా అక్కడే కారు లాక్ తీసి వెళ్ళి చూస్తుంది, అందులో తాళిబొట్టు ఉండడం చూసి షాక్ అవుతుంది అనమాట శృతి. ఆ తాళి తీసుకొచ్చి ఇంకా అప్పటికి వాళ్ళందరూ గొడవలు పడుతూనే ఉంటారు. అందరినీ ఆగమని గట్టిగా అరుస్తుంది అనమాట. ఆగుతారు. తర్వాత ఇదిగోండి ఆ తాళి చూపించి అందరికీ, దాంతో ఇంకా నీలకంఠ ఫ్యామిలీ షాక్ అవుతారనమాట. అందరూ షాక్, ఎక్కడ దొరికిందని రవి అడిగితే ఎక్కడ దొరికితే ఏంటి అని శృతి చెప్పబోతుంటే దొరికిందిగా మళ్ళీ ఎక్కడైతే ఏంటి అని చెప్పి కాంతం అంటుందన్నమాట. మరి మీనా అన్నారు కదా మీరు ఎందుకు అన్నారు, ఏం తెలియకుండా దొంగని ఎలా అంటారని శృతి నిలదీస్తుంది అనమాట. అసలు మా మీనా ఊరికే డబ్బులు ఇచ్చినా కూడా తీసుకుంటే అంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, అలాంటి మనిషి కాదని చెప్పినా అన్నారు కదా ఇప్పుడు మాట్లాడండి అని రోహిణి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇంక ఇలా ముగ్గురు తోటి కోడళ్ళు ఒకే ఒకటవుతా ప్రభావతి కూడా అంటుందన్నమాట, మా మీనా అలాంటిది కాదండి, తనకు ఏదో మాట బంగారం తీసి విసిరి కొట్టింది అని చెప్తుందనమాట. ఎక్కడ దొరికింది అంటే అదే గదిలో దొరికింది, అది అదా ముఖ్యం, ఇప్పుడు మీనా దొంగనందుకు ఈ కాంతం అంటే సారీ చెప్పాలని శృతి అడుగుతుంది అనమాట. కరెక్టే అని రవి అంటాడు. అవును మీనా ఎంత బాధపడి ఉంటుంది చెప్పాల్సిందని రోహిణి కూడా అంటుందన్నమాట. ఇంకా కాంతం ఏం ఆలోచించకుండా సారీ అని చెప్తుందనమాట. ఇంకా మీనాని చేయమంటే నేను ముట్టుకో, మీనా సరే ఈ పుస్తల తాడు దొరికింది కదా ఏ మీనా తీసుకెళ్ళి అంటే ఈ బంగారం నేను ముట్టుకోను, ఆ రోహిణికి ఉంది కదా రోహిణి నువ్వే చేయని చెప్పి రోహిణికి ఇస్తారనమాట. ఇంకా తర్వాత ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. కమింగ్ అప్లో కాంతంను పక్క పిలుస్తుంది అనమాట శృతి. ఇంకా తర్వాత అందరూ వెళ్ళిపోయాక మీనాను తాళి పోగొట్టావని పరువు తీసావని చెప్పి తిడుతుంది అనమాట ప్రభావతి. అసలు నీ వల్ల ఇదంతా జరిగింది మీకేం అని అంటుంటే శృతి వచ్చి మీకేం తెలుసు అంటే ఆ తాళిని ఆ చంద్రకాంతం ఆంటీ తీసి కారులో పెట్టింది అని నిజం చెప్తుంది అనమాట శృతి. ఇంకా అందరూ షాక్ అవుతారనమాట. మనం చూద్దాం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గొడవ పెట్టుకున్నారో వాళ్ళ ముందే గొడవ పెట్టుకున్నారో ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.